Hi friends, welcome to Ma Inti ruchulu. Ma Inti ruchulu ఛానల్లో స్పెషల్ బిర్యానీ మసాలా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ బిర్యానీ మసాలాతో నాన్ వెజ్ కర్రీస్ అంటే చికెన్, మటన్ కానీ బిర్యానీ కానీ ఈజీగా చేసుకోవచ్చు. పొద్దు పొద్దున్నే లంచ్ బాక్స్లోకి పిల్లలు బిర్యానీ చేయమంటే ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలు, ఈజీగా బిర్యానీ చేసుకోవచ్చు. ఈ పౌడర్ని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా థిక్ ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఇలాచీ, టూ స్పూన్స్ మిరియాలు, ఒక నాలుగైదు నల్ల ఇలాచీ, టూ స్పూన్స్ లవంగాలు, టూ స్పూన్స్ షాజీరా, టూ స్పూన్స్ మరాఠీ మొగ్గ, టూ స్పూన్స్ అనాస పువ్వు, టూ స్పూన్స్ స్టార్ పువ్వు, టూ స్పూన్స్ రాతి పువ్వు, మూడు నుంచి నాలుగు వరకు అనాసకాయలు, కొంచెం బిర్యానీ ఆకు, టూ స్పూన్స్ దాల్చిన చెక్క, ఒక నాలుగు స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఎక్కువ మంట పెట్టడం వల్ల ఇందులోని ఇంగ్రీడియంట్స్ అనేవి మాడిపోకుండా మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మన ఇందులో ధనియాలు వేయడం వల్ల స్పైసెస్ ఎక్కువ కాకుండా అడ్జస్ట్ చేస్తుంది ధనియాలు, అందుకే ధనియాలు అనేవి కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. మన మిరియాలు కానీ లవంగాలు కానీ స్పైసెస్ ఎక్కువ లేకుండా అడ్జస్ట్ చేయడానికి ధనియాలు అయితే వేసుకోవాలి. ఇవి మంచిగా స్మెల్ వచ్చే వరకు, మంచి అరోమా వస్తాయి వేగేటప్పుడు, ఆ అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వాటిని దించుకుని వేడి వేడివేడిగా మిక్సీలో వేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ వీటిని చల్లారనిచ్చి మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ గిన్నె తడిగా ఉండకూడదు. ఒక పొడి క్లాత్ తుడుచుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఎండలో పెట్టుకుంటే డ్రై అవుతుంది. అప్పుడు మా చల్లారిన ఈ బిర్యానీ మసాలాలన్నీ గ్రైండర్లో వేసి మిక్సీలో వేసి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. అలాగే అందరూ కూడా బిర్యానీకి ఒకేలాంటి మసాలా ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు, గరం మసాలాకి ఒకేలాంటి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు. అలా కాదండి, సెపరేట్ సెపరేట్గా మసాలాలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, మనం ఈ పౌడర్ని బాగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఈ పౌడర్ అలాగే డబ్బాలో వేసేస్తే ఆవిరి పెట్టేసి పాడైపోతుంది కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అందుకే ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేసుకుని టూ టు ఫైవ్ మినిట్స్ వరకు చల్లారనిచ్చి మనం బౌల్లో వేసుకుంటే, ఎయిట్ జార్లో వేసుకుంటే ఎక్కువ రోజులు ఒక సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. అలా కాకుండా వెంటనే వేస్తే పౌడర్ అనేది పాడైపోతుంది కాబట్టి ఒక టూ టు ఫైవ్ మినిట్స్ ఇలా బౌల్లో వేసి తర్వాత ఎయిట్ జార్లో వేసుకుంటే బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. మన నాన్ వెజ్ కర్రీస్లోకి బిర్యానీ మసాలాలోకి ఈజీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఇంటి రుచులు. లైక్.